హాయ్ అండి, నమస్తే. Welcome to our channel. Boat neck cutting and stitching చూద్దామండి. ముందుగా 7 ఇంచెస్ నడుము లూజ్ అండి, 1 ఇంచ్ ఖర్చు డాట్ కోసం, 2 ఇంచెస్ ఖర్చు కోసం పెట్టుకోవాలి. బ్యాక్ పొడవు మొత్తం 4.5 అండి ఖర్చుతో కలిపి. అమ్మాయి పొడవుగా ఉంటుంది. తర్వాత 4 ఇంచెస్ షోల్డర్ డౌను, బ్యాక్ నెక్కి 4 ఇంచెస్ అండి. మొత్తం షోల్డర్ 7 ఇంచెస్ వచ్చింది. 7 ఇంచెస్లో 3 inches shoulder, 4 inches neck cut చేసుకొని మనం ఒక బాక్స్ లాగా తీసుకొని మధ్యలో ఇలా కర్వ్ తిప్పుకోవాలండి రౌండ్. ఈ విధంగా నెక్ కింద నుంచి 5 ఇంచెస్ పెట్టుకున్నానండి. 5 ఇంచెస్ పెట్టుకొని మనం పైన 1 ఇంచు ఇలా మార్క్ చేసుకొని దీన్ని ఒక బాక్స్ లాగా మనం గీసుకోవాలండి. ఈ బాక్స్ మధ్యలో మనం నెక్ వచ్చేలాగా మనం గీసుకున్నట్లయితే కట్ చేసుకుంటే బాగా వస్తుందండి. నెక్ వెడల్పు రాకుండా సమానంగా వస్తుంది. మనం షోల్డర్ ఎంత తీసుకుంటే ఆమ్ రౌండ్ డౌన్ కూడా మనం అంతే తీసుకోవాలండి. ఆమ్ రౌండ్ 7 ఇంచెస్ పెట్టుకున్నాను నేను. ఈ విధంగా బాక్స్లా గీసుకొని మధ్యలో నెక్ డిజైన్ మనం వేసుకుందామండి. ఇక్కడ చిన్నగా కట్ వర్క్ షేప్ ఇస్తున్నానండి. దానికోసమని ఒక్క పావించు ఎక్స్ట్రా తీసుకొని దాన్ని ఇలాగ డాట్స్ పెట్టుకొని గీసుకోవాలండి. ఒక మూత సహాయంతో మనం కట్ వర్క్ అనేది గీసుకోవాలి. చూస్తున్నారు కదండి, ఈ విధంగా చిన్నగా సింపుల్గా చిన్న కట్ వర్క్ అనేది నేను పెట్టానండి నెక్కి. ఈ విధంగా పెట్టుకోవాలి. పెద్ద బ్లౌజ్ అయితే నెక్ పెద్దగా వస్తుందండి. అంటే ఈ అమ్మాయి సన్నగా ఉంటుంది, బ్యాక్ హోల్ కూడా చిన్నగా కావాలంది, అందుకని చిన్నగా డిజైన్ చేశానండి. ఇలా డ్రా చేసుకోవాలి. ఇలా డ్రా చేసుకొని సేమ్ ఇదే విధంగా మనం క్యాన్వాస్ పేపరు కట్ చేసుకోవాలండి. దాన్ని ఒక లైనింగ్ మీద ఐరన్ చేసి చుట్టూ అంచులు కుట్టుకోవాలి. ఈ మెయిన్ క్లాత్ లైనింగ్ క్లాత్ చుట్టూ మనం అటాచ్ చేసేసుకోవాలి. తర్వాత మనం పైన వైపు పెట్టుకొని ఈ క్యాన్వాస్ పేపరు సమానంగా చూసుకొని సెంటర్ మనం ఇలా పిన్స్ పెట్టుకుంటే కుట్టేటప్పుడు జరిగిపోకుండా ఉంటుందండి. ఇది జిమ్మిచూ శారీ అండి. క్యాన్వాస్ పేపర్ డైరెక్ట్గా వేస్తే కనిపించిపోద్ది, అందుకనేసి లైనింగ్కి అటాచ్ చేసి తర్వాత దీన్ని స్టిచ్ చేస్తున్నామండి. ఈ విధంగా పిన్స్ పెట్టుకొని చుట్టూ ఒక కుట్టు వేసేసుకొని మధ్యలో కట్ చేసి దీన్ని బ్యాక్ రివర్స్ చేసుకున్నట్లయితే నెక్ అనేది పర్ఫెక్ట్గా వస్తుందండి. ఇలాగా కరెక్ట్గా మధ్యలో మనం కట్ చేసుకొని రివర్స్ చేసుకోవాలి. ఈ కట్ వర్క్ అనేది కొంచెం ఇలా వేళ్ళతో మనం తిప్పుకున్నట్లయితే ఇలా పైన స్టిచ్ వేసుకున్నట్లయితే బాగా వస్తుందండి. ఇప్పుడు నెక్ పీస్